ఇది పుట్టగుంట గ్రామం. ఈ గ్రామంలో ఇది చూడండి, ఆ చివర కనపడుతుందంతా బుడమేరు గట్టు. బుడమేరు అని పెద్ద పెద్ద ఏరు ఉంటుందండి. ఇక్కడ మా గుడివాడలో మా చిన్నప్పుడు అంతా ఎప్పుడైనా కానీ ఆ ఏరు పొంగిపోతే మాకు హనుమాన్ జంక్షన్ గుడివాడ అసలు రహదారి మొత్తం మూసుకుపోయి ఉండేది. అలాంటి పరిస్థితి. అలాంటి దానికి మంచి గట్టేసి మొత్తం అంతా చేశారు. ఇవన్నీ మునిగిపోయాయి ఇంతకుముందు. తర్వాత ఈ గట్టు అంతా చేసిన తర్వాత ఆ గట్టు మొత్తం తవ్వేసి, ఆ చివరి చూస్తే కనుక గట్టు అంతా తవ్వేసి ఇక్కడ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే, ఇది 12 ఎకరాలు చెరువు కనీసం 30 అడుగుల్లో తవ్వేశారు. ఇది చూస్తున్నారు అనుకో, ఇక్కడ ఇది గట్టు అనుకుంటే, ఆ గ్రీన్ కనపడేది గట్టు అనుకుంటే పైన ఉండేటట్టయితే కిందకి చూడండి అంత దాకెళ్ళి అక్కడి నుంచి ఇంకా కిందకి తవ్వి దీన్ని చెరువులు చేశారు. దీని మీద మేము రాగానే ఎంక్వైరీ చేస్తాం, దీని సంగతి ఏంటో చూస్తాం తప్పకుండా. మరొక గొప్ప విషయం చెప్తానండి, అరాచకత్వానికి హద్దు లేకుండా ఉంటామంటే ఇదేనండి. ఈ మధ్యలో చూస్తుంటే మీరు ఒక స్తంభం కనపడుతుంది, కరెంటు స్తంభం. కరెంటు స్తంభం చుట్టూ ఒక చిన్న ఐలాండ్ లాగా ఉంచేసి మిగతాదంతా తవ్వేశారు. ఇది ఎలాంటి హక్కులకి భంగం ఉండదా అనేది నా క్వశ్చన్ మార్క్. అంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అసలు దీని మీద? ఎక్కడైనా అలా వేయచ్చా? వేసేటట్లయితే దీనికి సమాధానం త్వరలో డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర కూడా చెప్పిస్తాం తప్పకుండా. దాని తాలూకు ఫోటో కూడా పెడతాను నేను మీకు అందరికీ. ఈ ఇంత దారుణమైన వ్యవస్థ ప్రపంచంలో ఎక్కడ లేదు. దీంట్లో గుడివాడలో ఈ మట్టి మొత్తం అమ్మేసుకున్నాడు. ఇది ఒక పుట్టగుంటలో మాత్రమే ఉంది. ఇలా ప్రతి ఊర్లోనూ ఉన్నాయి. మీకు ఎక్కడ చూసినా, ఏ ఊరు చూసినా కానీ దాంట్లో ఈ ప్రాబ్లమ్స్ కనపడతాయి. ఇక్కడ తవ్వేశారు, ఇక్కడ తవ్వేశారు, ఇక్కడ తవ్వేశారు, మట్టి తవ్వేసి దాంట్లో ఇచ్చేస్తాం అనేది ఈ ఎమ్మెల్యే విపరీతంగా సంపాదించేసుకున్నాడు దీంట్లో. ఇదే కాదు, ఇంకా చాలా రాజకీయాలు ఉన్నాయి, ఒక్కొక్కటి బయట పెడతాం. దీంట్లో ప్రతి ఒక్కటి బయటకు వస్తుంది. ఇది మాత్రం అంటే పర్యావరణానికి ముప్పు. రేపు ఆ బుడమేరు ముంగితే ఆ కట్ట ఆపలేకపోతే పరిస్థితి ఏంటి? ఎవరు పట్టించుకునే ప్రసక్తి లేదు దీంట్లో. ఇలాంటి దుర్మార్గాలన్నింటినీ అరికడతాం గ్యారంటీగా తప్పకుండా. మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి దుర్మార్గాలను సహించే ప్రసక్తి లేదు. వీటిలన్నిటి మీద విచారణ చేయించి సరైన శిక్షలు పడేట్టుగా చేస్తాం.